చాలామందికి ఇది అనుభవమే కదా? గంటల తరబడి ఫోన్ చూస్తూ ఉండిపోతాం, అసలు టైమే తెలియదు. సో ఈ అనవసరమైన స్క్రోలింగ్ అలవాటు మన మెదడుకు ఎంత నష్టం చేస్తోందో ఈ సోర్స్ వివరిస్తోంది. ఇందులో మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. మొదటిది, ఈ అలవాటు మీ బ్రెయిన్లోని డోపమైన్ సిస్టమ్ను పాడుచేస్తుంది. అంటే మనకు ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చే ఒక కెమికల్ అన్నమాట. ప్రతి కొత్త పోస్ట్ చూసినప్పుడు మనకొక చిన్న కిక్ వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే, నిజ జీవితంలోని పనుల్నుంచి ఆనందం పొందడం మన బ్రెయిన్కి చాలా కష్టమైపోతుంది. ఇక రెండవది, మీ కాన్సంట్రేషన్ పవర్ బాగా తగ్గిపోతుంది. ఎందుకంటే కంటిన్యూయస్గా కొత్త ఇన్ఫర్మేషన్తో బ్రెయిన్ను నింపేయడం వల్ల ఒకే విషయంపై ఫోకస్ చేసే కెపాసిటీ పోతుంది. మీ మెమరీ కూడా వీక్ అవుతుంది. చివరిగా, ఇది కేవలం ఒక చెడ్డ అలవాటు మాత్రమే కాదు, ఇది మీ మెదడుకు నేరుగా హాని చేస్తుంది. కాబట్టి అనవసరంగా స్క్రోల్ చేయడమనేది మీ మెదడు ఆరోగ్యాన్ని.